తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార మండలి సభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ జానపద కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మిరియాల వెంకటరమణయ్యకు విజయవాడ గుంటూరు పల్నాడు వినుకొండ పట్టణాలలో పర్యటించారు సందర్భంగా తెలుగుదేశ కళాకారులు సాంస్కృతిక శాఖ విజయవాడ వారి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా ఏర్పాటు చేసిన సేవా సామ్రాట్ బిరుదును డాక్టర్ మిరియాల వెంకటరమణయ్య వేద మంత్రాల సాక్షిగా ప్రదానం చేశారు పల్నాడు జిల్లాలోని వినుకొండలో పర్యటించిన ఆయన జీవనజ్యోతి స్వచ్ఛంద సేవ సొసైటీ కార్యాలయాన్ని మందా వెంకట్రావు ఆధ్వర్యంలో కార్యాలయాన్ని ప్రారంభించారు తర్వాత పల్నాడు జిల్లాలోని నరసారావుపేట తాలూకాలోని కోటప్పకొండలో కొలువై ఉన్న శ్రీ కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్నారు మీడియాకి నమస్కారం మీడియా మిత్రులకు నా పేరు మిర్యాల వెంకన్నయ ఆంధ్రప్రదేశ్ జానపద కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా తిరుమల తిరుపతి దేవస్థానము తిరుమల తిరుపతి దేవస్థానము ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి జిల్లా నెల్లూరు తిరుపతి నందరుగా నేను ఈ కార్యక్రమాలు ఎన్నో ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను ఆ సందర్భంగా జాతీయ స్థాయిలో గురు సందర్భంగా తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ వారు విజయవాడలో గురు పవర్ణమి కార్యక్రమం సందర్భంగా గురు పౌర్ణమి పూజోత్సవాలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా నుంచి నాకు ఆహ్వానం అందింది జాతీయ అవార్డుకి నేను అర్హులుగా ప్రకటించాను పదవ తేదీ జీవానందు ఐలాపురం దగ్గర తర్వాత ఈ యొక్క సేవా సామ్రాట్ అనే బిరుదు ఏర్పాటు చేస్తూ జన సన్మానం చేశారు నాలాంటి కళాకారులు రాష్ట్ర స్థాయి నుంచి అన్ని జిల్లాల నుంచి రావటం వాళ్ళందరూ కూడా ఈ అవార్డు బిరుద్యతం చేయటం జరిగింది తర్వాత పల్నాడు జిల్లాలోని ఇనుపండ ఏరియాలో అక్కడ మందా వెంకట్రావు గారి యొక్క ఆధ్వర్యంలో యొక్క ఆఫీసును ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళ ఆఫీసును చైతన్య జ్యోతి కళా జ్యోతి అనే ఆఫీసును ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ కూడా ఏంటంటే కళాకారులు అనేటువంటి వాళ్ళకి ఐడి కార్డు ఏర్పాటు చేయటం వాళ్ళకి ఒక పెన్షన్లు అయితేనేవి జీవనోపాధి అయితేనే వాళ్ళకి ట్రైనింగ్ పొగరలు అయితేనే డప్పు కళాకారులు ఈ కళాకారుల విషయం గురించి వాళ్ళ సమస్యల గురించి ప్రతి నిత్యము శ్రమిస్తూ కష్టపడుతున్నటువంటి మంద వెంకట మందా వెంకట్రావు గారు చేసి ఏర్పాటు ఆ యొక్క ఆఫీస్ను ప్రారంభించి తద్వారా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అంత కళాకారులందరికీ న్యాయం జరిగే విధంగా మేము ఆఫీస్ని ఏర్పాటు చేశాము మంద వెంకటరావు శ్రమిస్తూ కష్టపడుతున్నటువంటి ఒక మంచి కళాకారుడు తర్వాత అక్కడ ఉన్నటువంటి నర్స నర్సరాపేట దగ్గర ఉన్నటువంటి మన స్వామి కోటప్పకొండలో వెలిసి ఉన్నటువంటి త్రికోటేశ్వర స్వామిని కూడా దర్శించడం జరిగింది దాదాపు నాకు యాభై ఐదు సంవత్సరాలు ఇప్పటికి కూడా ఆ కోటప్ప కొండని దర్శించేటటువంటి ఎన్నో సంవత్సరాలుగా దర్శించుకోవాలనుకున్నాము మా పూర్వీకుల కులదై ఉన్నటువంటి ఆ కోటప్ప స్వామిని దర్శించుకోవటం నా యొక్క పర్వజన్మ శుక్రత భావంతో భావిస్తూ నా జన్మకు ఎంతో సార్థకతదైనట్టు నేను ఆనందపడుతూ మా స్వగ్రామం అనేటువంటి మండలం మండలంకి రావటం జరిగింది ఈ యొక్క మూడు రోజులు విస్తృత కార్యక్రమాల్లో పర్యటించిన కార్యక్రమాల్లో రిపబ్లికన్ పార్టీ స్టేట్ కల్చరల్ విభాగం చైర్మన్గా నాకు చాలా మా యొక్క కార్యకర్తల యొక్క సహకారాలు చాలా అందినాయి మా పార్టీ బలోపేతాన్ని కూడా ఈ యొక్క కల్చరల్ విభాగం కళాకారులకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తారని నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా నాకు ఈ యొక్క జనసన్మానం జరగకుండా చాలా ఆనందంగా ఉంది సేవా సామ్రాట్ అంటే గొప్ప విషయము పెద్ద పెద్ద వాళ్ళు జాతీయ స్థాయిలో వచ్చినటువంటి కార్యక్రమానికి చాలా నాకు సంతోషంగా ఉంది గతంలో కూడా ఎన్నో అవార్డులు పొందడం జరిగింది అవార్డులు ముఖ్యం కాదు కానీ సేవా కార్యక్రమం చేయటము పది మందిలో పది మందికి మంచి చేసేటటువంటి కార్యక్రమం చేయడం నాకు ఇచ్చినటువంటి భగవద్భుతం నాకు ఈ యొక్క అవకాశానికి నేను సద్వినియోగం చేసుకుంటున్నాను గతంలో కూడా ఎంతోమంది నాకు నన్ను బాధ నేను ఎంతోమంది నన్ను చిత్రహింసలు పెట్టారు కానీ భగవంతుని దేవాల నేను ఈరోజు మళ్ళీ పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ కూడా నేను కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాను భగవంతుని యొక్క కృపా కటాక్షమ నాకు ముందుగా ఉండదని నేను కోరుకుంటున్నాను కాబట్టి నాకు ఈ అవార్డు విషయంలో నాకు సహకరించినటువంటి నా ఎన్ను నిన్నుండి ముందు నడిపిస్తున్నటువంటి ఒక వ్యక్తి రాష్ట్ర కల్చరల్ విభాగం ప్రధాన కార్యదర్శి మంద ఎన్నిపా గారికి నా నా మిత్రుల బృందాలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఉన్నాను అదే విధంగా